హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పప్పుచారు కాస్తున్నా చూడండి. నేను వెరైటీగా కాస్తాను తెలిసిందేగా మీకు. పప్పు ఉడకపెట్టుకొని బాగా బాగా ఉడకాలి. పప్పు బాగా ముద్దపప్పులాగా అయ్యేదాకా పప్పు ఉడకపెట్టుకోండి. అది పక్కన పెట్టుకొని నాలుగు బెండకాయలు, నాలుగు వంకాయలు, నాలుగు టమాటాలు, కాస్త చింతపండు ఇవన్నీ కోసి బాగా శుభ్రంగా కడుక్కోండి ఉప్పు నీటిలో. తర్వాత పసుపు వేసుకొని కారం వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. అవి బాగా మగ్గిపోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఏమో కారం వేసుకోండి. ఎందుకంటే ఆ ముక్కలకి కారం అవి పట్టాలి. మనం ఇప్పుడు అట్లని అలా ఎగరేసుకొని కారం అవన్నీ పడితే స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని కాసేపు మూత పెడదాము. ఆవిరికి మగ్గిపోతాయి. మనం నీళ్ళు పోయే అవసరంలే, ఏం పోయే అవసరంలే, అవే ఆ ముక్కలు తడి ముక్కలు బాగా మగ్గిపోతాయి. అలా ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూద్దాం, ఇంకా మగ్గాలి. ఇప్పుడు చూసారా, అలా మగ్గిపోవాలి. చూసారా, అలా ఉండాలి. అలా దోరగా మగ్గితే చాలు. ఇక అవన్నీ పప్పులో వేసేసుకొని ఆ ముక్కలు మనం చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం తీసేసుకొని ఆ చింతపండు రసం పిండి దాంట్లో వేసేసుకోండి. గట్టిగా తిప్పమాకండి, ఆ ముక్కలు చెదరగా అయిపోతాయి. ఇప్పుడు అది స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మనం రెండు స్పూన్లు కారం వేసేసుకొని మళ్ళీ వేసుకోండి. అవి ముక్కలకు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పప్పుచారులోకి చింతపండు బాగా పిసుకండి, రసం వస్తుంది. ఆ రసంని రెండు స్పూన్లు కారం వేసుకోండి పప్పుచారులోకి. రెండు స్పూన్లు కారం, అలా రెండు స్పూన్లు కారం వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా చూసి వేసుకోండి. కొద్దిగా వేసాం కాబట్టి ఇందాక కొద్దిగా వేసుకోండి. అలా వేసిన తర్వాత మనం కొద్ది చింతపండు పులుసు పోసేసుకుందాం. ఆ చింతపండు పులుసు బాగా గుజ్జు వచ్చేదాకా పిసికేసి చిక్కటి గుజ్జు పోయింది. అలా గుజ్జు రెండు సార్లుగా కలుపుకొని అలా పోసుకోండి.
అలా తిప్పేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. అందులో కొద్ది కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని కాసేపు మరగనిద్దాం. చారు చారు ఎంత మగ్గితే అంత మనకి మరగాలి, మరిగితే అంత మనకి చారు బాగుంటుంది. ఉప్పు చాలలేదు, ఉప్పు వేసుకున్నాను నేను కొద్దిగా. కొత్తిమీర కూడా బాగా శుభ్రంగా కడుక్కొని కొద్దిగా కొత్తిమీర కూడా గిల్లేసుకోండి. ఆ కొత్తిమీర వేసేసుకొని చారు బాగా మరగనిద్దాం. మూత పెట్టేసుకొని మూత పెట్టుకొని బాగా మరగాలి. అది చూసారా, తెరలు తెరలుగా మరగాలి. అలా బాగా మరిగిన తర్వాత ఈ చారులో పచ్చివాసన అనేది వస్తుంది. ఆ పచ్చివాసన కూడా పోయి మనకు కమ్మటి వాసన వస్తుంది, సాంబార్ వాసన. సాంబార్ బాగా మరిగితేనే మనకు రుచిగా ఉంటుంది. బాగా చిక్కదనంగా బెల్లం ఉంటే వేసుకోండి కొద్దిగా చిటికెడు, లేదనుకుంటే కొద్దిగా పంచదార వేసుకుంటే మనకు కొద్దిగా చారు రుచిగా ఉంటుంది. ఎప్పుడు చారు పెట్టుకున్నా కొద్దిగా చిటికెడు అది వేసుకోండి. బెల్లం అంటే బెల్లం, పంచదార అంటే పంచదార వేసుకోండి. చారు భలే ఉంటుంది మనకి, సూపర్గా ఉంటుంది తినేటప్పుడు. చూసారా, చారు అలా మరిగిపోతుండగా మనం తాలింపు పెట్టుకుందాం. అయిపోయింది, బాగా కాగిపోయింది. పక్కన స్టవ్ మీద తాలింపు పెట్టుకుందాం. అలా చిక్కదనం రావాలి చారు, చిక్కబడిపోవాలి చారు అంతా. కాగి కాగి మనకి దగ్గరకు వస్తుంది చారు, చిక్కదనంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువే చితక కొట్టుకొని ఒక గిన్నె నూనె పోసుకోండి. ఎక్కువ వద్దులే చారు తాలింపుకేగా, కొద్దిగా ఒక గిన్నె నూనె పోసుకొని ఆ ఎల్లుల్లిపాయ రెబ్బలు నాలుగైదు ఎక్కువ వేసుకోండి తాలింపులోకి. అవి వేసుకొని అవి బాగా మరగాలి మరగాలి సారీ అవి బాగా ఏగాలి. రెండు ఎండుమిరగాయలు గిల్లేసుకొని అందులోకి ఆవాలు సాయి సాయిపప్పు అవి ఏం అవసరం లేదు, ఒట్టి ఆవాలు జీలకర్ర ఒకటి వేసుకోండి, ఉంటే కరివేపాకు వేసుకోండి. అది వేసుకొని తాలింపు వేసేసుకోండి. అలా వేసుకొని తాలింపు వేసుకొని బాగా బాగా ఏగితేనే మనకు ఆ చారు బాగుంటుంది. ఎల్లుల్లిపాయ బాగా ఏగాలి, మనకు కమ్మటి వాసన వస్తుంది సాంబారు. ఈ ఎల్లుల్లిపాయలోనే ఉంది మనకి సాంబారు, ఆ సాంబారు రుచి తెలుస్తుంది. అది చూసారా, అలా చిక్కదనంగా వచ్చిన చారుని రెండు స్పూన్లు కొద్దిగా అలా తాలింపులో వేసేయండి. అలా వేసిన తర్వాత తర్వాత మనం డాకంతా దాంట్లో పోసుకుందాం. తాలింపు వేసిన డాకలో ఈ చారు పోసుకుందాం. అలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. అలా మరగనిచ్చి అందులో ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే కొద్దిగా తాలింపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగితే చారు ఇంకా బాగుంటుంది. అలా చ ఇలా ఈ విజక్క వంట ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయట్లా, కామెంట్ చేయాలి. ఈ వంట ఎలా ఉంది అని చెప్పాలి మీరు. నా వంటలు ఎలా ఉన్నాయని మీరు చెప్పాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ద్వారా ఈ వీడియోలు చూపించండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. సరే బాయ్, ఉంటా ఫ్రెండ్స్.